అమ్మా.
ఏమండోయ్ పూటకోల పుల్లమ్మ గారు, ఇలా రావమ్మా. రామలక్ష్మణ్ లాంటి ఇద్దరు రాజకుమారులు వచ్చారు మీ ఇంటికి, త్వరగా రా.
రండి బాబు రండి.
దయచేయండి బాబు, దయచేయండి,
పాపం చాలా దూరం నుంచి వస్తున్నట్టున్నారు.
అవునండి,
ఒరే గణపతి, ఆ గుర్రాన్ని తీసుకెళ్లి కట్టేసి నీళ్లు గట్రా పెట్టు.
త్వరగా పో.
ఏ ఊరు బాబు మీది?
మాది చాలా దూరం అమ్మా. ఇవాటికి ఇక్కడే విశ్రాంతి తీసుకోవాలనుకున్నాం. మాకు భోజన సదుపాయాలు ఏమన్నా చేయగలరా?
అలాగే నాయనా.
ఎందుకు చేయదు బాబు, అందులోనేగా వారికి పుణ్యం పురుషార్థం అంతాను. ఇదిగో పుల్లమ్మ గారు, మీరు వంట వరకులు సిద్ధం చేస్తూ ఉండండి. ఈ లోపుగా నేను వారి స్నాన సంధ్యానంతరం మా మువ్వగోపాల స్వామి వారిని దర్శనం చేయించి మరీ తీసుకొస్తాను, సరేనా?
సరే సరే.
నువ్వు వెళ్ళు. చూసి తీరాలి బాబు మీరు మా ఆలయాన్ని, అదొక అపూర్వ కళాఖండం. ఆహాహా, ఏమి శిల్పం, ఏమి నైపుణ్యం, ఈ ప్రాంతంలో చాలా ప్రసిద్ధి చెందింది బాబు.
అలాగా, అయితే తప్పక చూడవలసిందే. గుణ, ఏమంటావు?
అలాగే.
రండి పోదాం.
గుణ, చూసేవా చూసేవా ఆ జగదేక సుందరిని? ఆహా, ఏమి సౌందర్యం! గుణ, ఎవరా ఎవరా సుందరాంగి? నా మీద సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించింది, నా హృదయాన్ని దోచుకుంది, నన్ను పరవశత్వంలో ముంచివేసింది. హారం చూపించి నన్ను వరిస్తావా అని నన్ను ఊరిస్తుంది. మౌన సందేశంతో నా కోసమే నిలిచానంటుంది. సుందరి, సుందరి!
మదన, ఏమిటి పిచ్చి మాటలు? ఇది ప్రతిమ, నిర్జీవ విగ్రహం. కావలిస్తే చూతుగనరా. ఈ ప్రాణం లేని శిలా విగ్రహం కోసమా నీ ప్రేమ గీతాలు?
ఆ శిలా విగ్రహమా?
ప్రాణం లేని ప్రతిమ. అయితే నా సుందరి ఎక్కడ? సుందరి, సుందరి, సుందరి.
మదన, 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 ఎవరెక్కడా? నీళ్లు! అయ్యో మదన, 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 మదన.
నాయన జాగ్రత్త, తొందరపడి తెలివి తెప్పిస్తే ప్రాణానికే అపాయం. ఇది సాధారణమైన భ్రమ కాదు, అతి ప్రమాదకరమైన రుగ్మత. ఈ ప్రతిమ లాంటి సుందరిని ప్రత్యక్షంగా చూపిస్తేనే కానీ నీ మిత్రునికి మతి తిరిగిరాదు.
భగవంతుడా, ఎంత కఠోరమైన సంఘటనలో ఇరికించావయ్యా. ఈ ప్రతిమకు ప్రాణం తెప్పించడం నా తరమా? మీరే చెప్పండి స్వామి, ఎవరి సుందరి? ఈ ప్రతిమ లాంటి సుందరి ఎక్కడైనా ఉందా?
నాకు తెలియదు బాబు, కానీ ఈ విగ్రహాన్ని చెక్కిన శిల్పి మాత్రం తెలుసు.
ఎవరు? ఎవరతను? ఎక్కడుంటాడు?
ఇక్కడే రేగిపల్లెలో ఉంటాడు. అతని పేరు శిల్పాచార్య సిద్ధయ్య. అతన్ని కలుసుకుంటే మీకు అన్ని విషయాలు చెప్తాడు.
శిల్పాచార్యుడు సిద్ధయ్య.
ముందు మీ మిత్రునికి విశ్రాంతి చాలా అవసరం.
అవును స్వామి, కొంచెం సహాయం పట్టండి. నీ ప్రతిమా సుందరి ఏ లోకంలో ఉన్నా సరే నా ప్రాణాలైనా అర్పించి తీసుకొస్తా. ఇంతవరకు తోడు నీడలాగా పెరిగావు, ఇప్పుడు నిన్ను ఒంటరిగా విడిచిపెడుతున్నాను. నీ క్షేమం కోరి నేను వెళ్ళక తప్పదు. మదన, అమ్మా, మీరున్నారనే ధైర్యంతోనే పెడుతున్నా. నా పంచ ప్రాణాలు ఇక్కడ విడిచి పెడుతున్నా. ఒక్క మాట, శత్రువులు మా కోసం గాలిస్తున్నారు.
ఏమిటి నాయన?
నా మిత్రుని కాపాడే భారం మీదే.
అయ్యో నా తండ్రి, నువ్వింత చెప్పాలా? కన్న కొడుకులాగా కంటికి రెప్పలా నీ మిత్రుని చూస్తూ ఉంటాను.
సంతోషం అమ్మా.
నిశ్చింతగా వెళ్ళు నాయన. వీలైనంత త్వరలో విజయాన్ని సాధించుకురా. అంతవరకు నీ మిత్రునికి ఏ ఆపద రాకుండా మేము చూస్తుంటాం.
ఆ విగ్రహాన్ని చెక్కింది నేనే. కానీ విచిత్రం ఏమిటంటే దాన్ని మనస్సులో ఊహించుకుని చెక్కాను.
అంటే అది ఊహా చిత్రమా? అలాంటి సుందరి నిజంగా లేదా?
లేదని చెప్పలేను. ఎందుకంటే ఒక తల వెంట్రుక ఆధారంతో అది నిర్మించబడింది.
ఏమిటి తల వెంట్రుక?
ఆ నేను రత్నగిరిలో శిల్పాచారి కంపన్న గారి వద్ద విద్యార్థిగా ఉంటున్నప్పుడు వారు నన్ను పరీక్షించాలని ఒక అపురూపమైన అతి సుందరమైన కేశం ఇచ్చి దాని ఆధారంతో నన్ను ఒక సంపూర్ణ స్వరూపం నిర్మించమని అన్నారు. మీరు చూసిందే ఆ శిల్పమే. కేశం ఉందంటే శిరస్సు, శిరస్సు ఉందంటే సుందరి ఉండి తీరాలి కదా.
ఆ ఆచార్య, ఆ కేశం ఎవరిదో మీకు తెలుసా?
అది మాత్రం నాకు తెలియదు. కావాలంటే మా గురువుగారిని అడిగి తెలుసుకోండి. రత్నగిరిలో శిల్పాచారి కంపనంటే చాలా ప్రసిద్ధి.
మరి నాకు సెలవా? మీకు చాలా శ్రమ ఇచ్చాను.
ఆ శ్రమకే ఉన్నది, వెళ్ళి రండి.
హే నటన సూత్రధారి, మహేంద్రగిరి ఆస్థాన జట్టి బ్రహ్మరాజు కొడుకైన ఈ తిమ్మరాజును ఎలాగో ఈ రత్నగిరిలో చేర్చావు. బాగానే ఉంది. ఒరే తిండిపోతు తిమ్మ, పనికి మాలివాడు, నీకు పెళ్ళేమిట్రా? చిచ్చి పో అన్న మా నాన్నకు ఎలాగో ఒక ఇంటి వాడిని కనిపించి తీరాలి, ఏమైనా సరే. ఐసరా బజ్జా. ఇదిగో ఏమండి?
ఏమండి?
ఈ ఊరి పేరు ఏమిటండి?
రత్నగిరి.
ఆహా, ఈ రత్నగిరిలో అందమైన అమ్మాయిలు ఉన్నారని విన్నాను, పెళ్లి చేసుకుందామని వచ్చాను. ఊళ్ళో అడుగు పెట్టడంతో మీ మొహం కనిపించింది. మీకు పెళ్ళి అయిందా?
ఏమన్నా ముఖం చూడ ముఖం, పెళ్లి చేసుకోవడానికి వచ్చాట పెళ్లి. వెళ్ళవయ్యా నీ దారిని నువ్వు.
అందట్లేదే.
ఏయ్, చెప్తుంటే నీ కాదు, ఒళ్ళు పగల కింద నా వెనుక పడతావే.
ఓహో బాగానే ఉంది. నేను నీ వెనక పడ్డానా? నువ్వే నా ముందు పడ్డావు. నా దారి నేను పోతుంటే పడ్డానట, పడ్డాను.
ఓహో అలాగా, సరేరా పెళ్లి చేయిస్తా.
సరే బజ్జా, భలే ఘాటు చెప్తుంది.
నానా నానా, చూసావా నానా, ఎవడో పొగురుపోతున్నాడు అంటే పడి మన ఇంటి దాకా వచ్చాడు.
అమ్మా, ఎవడే వాడు? ఈ కంపన కూతురు మీద కన్నేసేవాడు ఎవరంట? వాడు పేగులు తీసి పెడదని వేసుకుంటారు, వాడు ప్రాణం తీసి పాతి పెట్టేస్తారు. ఎక్కడ వాడు చెప్పు.
అడుగు నాన్న, వీధిలో కాపేస్తున్నాడు.
వస్తున్నా, వాడి వీపు రంధ్రాలు కట్టి వాయిస్తా.
సరే బజ్జా.
ఏంటి అలా ఎదుగుతున్నాము?
అదే ఏం లేదు, ఇది మా మాంగారు ఇల్లా ఉంది, దీనికి ఒక పెరటి ద్వారం ఉండాలి, అది ఎక్కడుందా అని వెతుకుతున్నా.
పెరటి ద్వారా పెరట్లు ఉంటుంది. ఇలాగే ఇలాగే
ఇలా వెళ్ళాలా? ఓ అలాగే వెళ్ళాలా? వెళ్తాను. అమ్మో
పెరటి ద్వారా వీధులు ఎదుగుతున్నాడు పిచ్చివాడు.
దొమ్మరేదవా, ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నాను. మొట్టికాయ మొట్టే మూడు నెలల దాకా లేవలేవు. నా కూతురు నీ బుర్ర రామకేశ్వరం గుంజింది గుంజింది తీ గుంజిలు తీ.
చంపేస్తా. తీ తీ గుంజింది, తీ
ఎందుకు వచ్చానమ్మా?
తీ తీ తీ
ఎవరు లేదుగా
తీరా.
అమ్మా,
ఇంకెప్పుడు చేయలేని లంపలేసుకో, చంపేస్తా. వేసుకో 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 వేసుకోరా, గట్టిగా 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 గట్టిగా.
మన్నించండి.
పిచ్చి వేతవా, కొండ దగ్గర నీ కైకైలు. అమ్మాయి, సావ చంపి చెవులు మూసి మరీ వదిలిపెట్టాను.
ఏనానా
వెళ్ళి నీ తాతు చెప్పుకోని కుంచీని కూడా తీయించాను. మళ్ళీ ఇదే పిట్టి వస్తే నన్ను అడుగు.
మంచి పని చేసావు నాన్న, వాడి కంతే కావాలి. వడ్డించురా.
ఆ వడ్డించమ్మా, చేతులు కడుక్కొస్తుంది.